ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఏంటి ఈరోజు గోవింద గోవింద అని మొదలుపెట్టాను అనుకుంటున్నారా? ఈ శనివారం నాడు మా మేనల్లుడి యొక్క నామకరణము, అన్నప్రాసన కార్యక్రమాలని మాకు ఎంతో దగ్గరలో ఉన్న అతి ప్రసిద్ధి చెందిన పురాతనమైన గుడి తొలి తిరుపతిలో పెట్టాలని మా అత్తయ్య మావయ్యలు అలాగే మా బావమరిది అత్తయ్య మావయ్యలు కూడా నిర్ణయం తీసుకున్నారండి. ఈ కార్యక్రమం కోసం మేమైతే బయలుదేరడానికి చూడండి మా పిల్లల్ని, లేవండ్రా బాబు, మనం ఈరోజు తొలి తిరుపతికి వెళ్తున్నాం, మీరేం ఈరోజు స్కూల్కి వెళ్ళక్కర్లేదు లేవండి అంటే చూడండి మా అబ్బాయి అయితే చూడండి ఎంత హడావుడి చేస్తున్నాడు. మొత్తం మీద పిల్లలైతే తయారవడానికి వెళ్ళారు. బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వర్షం పడుతుందండి. నాకు తెలిసింది నిన్న రాత్రి నుంచి కూడా వర్షం అయితే ఆగకుండా అలా పడుతూ ఉంది. చూడండి మా పాప ఎంత అందంగా క్యూట్గా రెడీ అయ్యి కూర్చుందో. మొత్తం మీద మేము తొలి తిరుపతి ప్రయాణం అయితే స్టార్ట్ చేసామండి. తొలి తిరుపతి అంటే చాలామందికి ఏంటి, మాకు పెద్ద తిరుపతి తెలుసు, అలాగే చిన్న తిరుపతి కూడా తెలుసు, మరి తొలి తిరుపతి అంటే ఏంటి అని అనుకునే వాళ్ళకి నేను ఈ ఆలయం యొక్క స్థల పురాణం చెప్తున్నానండి. దేశంలోనే ప్రసిద్ధి చెందిన నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలంటే ఆ అన్ని క్షేత్రాలకి కూడా ఇది అతి పురాతనమైన పుణ్యక్షేత్రం అండి. సుమారుగా తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీ శృంగార వల్లభ స్వామిగా స్వయంభువుగా కొలువుదీరిన క్షేత్రం అన్నమాట అండి. అందులోనూ విష్ణుమూర్తి శిలారూపంలో మొట్టమొదట ఇక్కడే వెలసినందుకు గాను ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారండి. అలాగే నాకు తెలిసి ఇక్కడికి శ్రీకృష్ణదేవరాయలు వారు భూదేవి అమ్మవారు విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు ఇక్కడున్న శిలాశాసనాల ద్వారా అయితే మనకు తెలియవస్తుంది. అలాగే భోజ మహారాజులు, భట్టి విక్రమార్కుడు, రుద్రమదేవి, కృష్ణదేవరాయలు, పెద్దాపురం, పిఠాపురం సంస్థాన మహారాజులు, మహారాణులు కూడా చాలామంది ఈ శృంగార వల్లభ స్వామిని దర్శించుకున్న వారిలో మంచి మిక్కిలి ప్రాముఖ్యం పొందినవారు. అలాగే విక్టోరియా మహారాణి వారు కూడా స్వామివారిని దర్శించుకుని వెండి కవచం అయితే చేయించినట్లుగా ఇక్కడ చెప్తున్నారు. ఏం లేదండి, ఇక్కడికి రోజు భక్తులైతే వస్తారు కానీ శనివారం అయితే మాత్రం అస్సలు రోడ్డు మీద మనం వెళ్ళటానికి కూడా ఖాళీనంత రష్ రద్దీగా ఉంటుందండి. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా కాలినడకనే వస్తూ ఉంటారండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామివారిని కాలినడకతో నడుచుకుంటూ కానీ ఎలాగైనా సరే ఏడు వారాలు స్వామివారిని దర్శించుకున్నట్టయితే మన మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయని రోజు కొన్ని వందల మంది వేల మంది కాలినడకన నడుచుకుంటూ ఈ స్వామివారి దర్శనానికి అయితే వస్తారు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా వారు మొక్కులు మొక్కుకోవడం, ఆ మొక్కులన్నీ తీర్చడం, దానివల్ల అలా ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకుని చెప్పుకుని అసలు ఈ ఆలయానికి ఎలాగంటే చాలా రద్దీగా ఉంటుందండి. శనివారాలు అయితే మాత్రం దర్శనం చాలా టైం పడుతుంది. అలాగే తొలి తిరుపతి ఎలా రావాలని చాలామంది అనుకుంటారు కదా, దీనికి అమలాపురం కాకినాడ నుంచి వచ్చేవాళ్ళు అయితే ఇలా పిఠాపురం మీదుగా విరవ కానీ ఎఫ్కేపాలెం సెంటర్ ద్వారా కానీ దివిలు చేరుకుంటారు. దివిలు పక్కనే రెండు కిలోమీటర్లో ఈ తొలి తిరుపతి అయితే వచ్చేస్తుందండి. ఎవరైతే రాజమండ్రి రావులపాలెం ఎలా రావాలనుకున్నారో వాళ్ళు సామర్లకోట వచ్చి సామర్లకోట నుంచి అయితే డైరెక్ట్గా ఇక్కడికి బస్సెస్, ఆటోస్ అన్నీ కూడా ఉంటాయండి. మీరు వాటి ద్వారా కూడా మీరు ఈ చింతరపు తొలి తిరుపతిని అయితే మీరు చేరుకోవచ్చు. అలా జగ్గంపేట ఇటు నుంచి వచ్చేవాళ్ళు కానీ ఏలేశ్వరం మీద వచ్చేవారు అయితే తామరాడ మరలా నుంచి ఈ తొలి తిరుపతి అయితే రావచ్చు. ఏదేమైనా సరే ఇక్కడ ఉన్న ఈ శృంగార వల్లభ స్వామిని దర్శించుకుంటే మాత్రం ఎలాంటి కోరికలైనా తీరుతాయని ఇక్కడికి వచ్చే భక్తులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి అని అనుకుంటారు కదా, ఈ స్వామివారి ముఖం ఎప్పుడూ చిరునవ్వుతూ ఉంటుందని ఇక్కడ చిద్విలాస వల్లభునిగా పిలుస్తారు. అలాగే స్వామివారు చిన్నపిల్లలకు చిన్నపిల్లవాడుగాను, పెద్దవారికి పెద్దగాను, ఎవరు ఎంత ఎత్తులో ఉండేవారు అంత ఎత్తులోనే స్వామివారు దర్శనమిస్తారు. అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూర్తి విభిన్నంగా శంఖచక్రాల స్థానం మారి ఉంటుంది. అలాగే ఈ ఊళ్ళోనే ఈ ఆలయానికి పక్కనే.